గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
అబ్సల్యూట్లీ అసలు నంబర్ సిస్టమ్ అంటే ఏంటి, నంబర్ సిస్టంలో ఉన్న కాన్సెప్ట్స్ ఏంటి, ఒక 3-4 డేస్లో చాలా మంది స్టూడెంట్స్కి అర్థమై ఉంటది. ఒక బావిలో కప్పలాగా ఇదే కాన్సెప్ట్ అని మీరు అనుకుంటూ ఉంటారు. అది కాదు సార్, చాలా డెప్త్ ఉన్న సబ్జెక్ట్ ఆప్టిట్యూడ్, రైట్? ఇది ఎలా అప్లై చేయాలి యశ్వంత్ అంటే 2 power 0, 2 power 1, 2 square, 2 cube ఉంది. ఏ అనేది ఫస్ట్ టర్మ్, ఏ అనేది first term, first term value ఎంత? 2 power 0 1. ఆర్ అనేది రేషియో 2. ఫార్ములా ఏమన్నాను? A into r power n minus 1 by r minus 1 అన్నాను. 1 into 2 power, మొత్తం ఎన్ని టర్మ్స్ ఉన్నాయి? 4 minus 1 by 2 minus 1, 16 minus 1 15. ఇదే తడుక జీపీ తోటే చెప్తున్నానయ్యా, ఇది GP series. GP series sum చెయ్యాలి అని అనుకుంటే ఫార్ములా ఏంటంటే a into r power n minus 1 by r minus 1, a into r power n minus 1 by r minus 1. A అనేది 1, రేషియో అనేది 2, 2 power 4 minus 1 by 2 minus 1, 16 minus 1 by 1 15. Next product of the factors. ఇది చాలా చిన్న concept. Product of the factors, product of the factors, product only product of the factors వరకే మీకు సిలబస్లో ఉంది. అది కూడా ఎస్ఎస్సి సిజిఎల్ వరకు, మిగతాది అప్పుడప్పుడు ప్రోడక్ట్ ఆఫ్ the factors కూడా అడగడు. So product of the factors, ఇది కాన్సెప్ట్ రాసుకోండి sir. Product of the factors concept ఏంటంటే number power number of factors divided by 2. ఎట్లా వచ్చిందో ప్రూఫ్ చెప్తాను. Product of the factors, product of the factors ని number power number of factors by 2, number of factors by 2. Example number power number of factors by 2. ఇది 12 ఉందనుకోండి, దీని factors ఏంటో చూద్దాం. 12 factors, 1 2 3 4, 6, 12, ఇవన్నీ factors. Product of the factors అంటే factors మొత్తం మల్టిప్లై చేయాలి, ఆన్సర్ రావాలి. ప్రోడక్ట్ని మల్టిప్లై చేయాలి, ఆన్సర్ రావాలి. అంటే ఇది 1 into 2 into 3 into 4 into 6 into 12. 1 into 2 into 3 into 4 into 6 into 12. 1 12s are 12, 2 6 are 12, 3 4s are 12. 12 power 3. Number of ఫ్యాక్టర్లు ఎన్ని ఉన్నాయి? 6/2. నంబర్ ఆఫ్ ఫ్యాక్టర్లు ఎన్ని ఉన్నాయి? 6/2. 12 power 6/2. Product of the factors is given by the logic number power number of factors by 2. Number power number of factors by 2. ఒక స్టూడెంట్కి డౌట్ రావచ్చు, సపోజ్గా 25 ఉందనుకోండి, factors ఏంటి? 1 5 25. మల్టిప్లై చేస్తే 1 into 5 into 25, 5 power number power number of factors by 2. So ఈ ఫార్ములా చేస్తే 25 పవర్ 3/2 వచ్చింది. దానికి అర్థం 25 into 25 power 1/2 అంతే కదా వచ్చింది. 25 into 5 అంటే 25 పవర్ 1/2. సో ఈ ఏ ఎగ్జాంపుల్ తీసుకున్నా ప్రోడక్ట్ ఆఫ్ the factors అంటే number power number of factors by 2, number power number of factors by 2. ఒక కారణాంకాల్ని మల్టిప్లై చేస్తే ప్రోడక్ట్ ఆఫ్ the factors ఎంత వస్తుంది? Number power number of factors by 2, number power number of factors by 2, number power number of factors by 2. I hope ఈ లాజిక్ చాలా క్లియర్గా అర్థమైంది అనుకుంటా. ప్రోడక్ట్ ఆఫ్ the factors చేసాము, జీపీ సిరీస్ ఎలా చేయాలో చేసాము, sum of the factors which are multiples of k, sum of the factors which are not multiples of the k, sum of the factors ఎలా కనుక్కోవాలో చేసాము, factors which are multiples of k, factors which are not multiples of k, prime factors ఎలానో చేసాము, కాంపోజిట్ factors ఎలానో చేసాము, ఈవెన్ factors ఎలానో చేసాము, ఆడ్ factors ఎలానో చేసాము, factors ఎలా కనుక్కోవాలో చేసాము.